హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల చిరకాల వాంఛ అయిన వేతన సవరణ సంఘం PRC ఏర్పాటు మరియు పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపులపై ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు కీలక హామీ ఇచ్చారని చెప్పి మాజీ ఎమ్మెల్సీ, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత ఉద్యోగ సంఘాల సమన్వయకర్త శ్రీ అశోక్ బాబు అయితే వెల్లడించారండి. ముఖ్యంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం పట్ల ముఖ్యమంత్రి సానుకూల దృక్పథంతో ఉన్నారని చెప్పి వారి సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని ఆయన కొనియాడారు. ఈ ప్రకటన ఉద్యోగ వర్గాల్లో నూతన ఉత్సాహాన్ని నింపుతుందండి. ఇక ఇటీవలే ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో జరిగినటువంటి సమావేశంలో అశోక్ బాబు ఈ యొక్క కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉద్యోగులకు చెల్లించాల్సిన పాత బకాయిలన్నింటినీ, అంటే డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, ఏపీజీఎల్ఐ, అదేవిధంగా జీపీఎఫ్ వంటివి పూర్తిగా చెల్లించిన తర్వాతనే నూతన PRC ప్రక్రియను చేపడతామని స్పష్టమైన హామీ అయితే ఇచ్చారండి. ఇక ఆర్థిక భారం దృష్ట్యా ఈ క్రమాన్ని పాటించటం అవసరమని సీఎం భావిస్తున్నట్లు కూడా తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగుల చిరకాల డిమాండ్ అయినటువంటి PRC ఏర్పాటుపై తాను ముఖ్యమంత్రి చంద్రబాబుతో సుదీర్ఘంగా చర్చించినట్లు అశోక్ బాబు వెల్లడించారు. PRC commission వేయటం వల్ల ప్రభుత్వానికి అదనంగా వచ్చే ఆర్థిక నష్టం ఏమీ లేదని, అది ఒక నివేదిక మాత్రమే ఇస్తుందని, అయితే ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో ముందుగా ఉద్యోగులకు రావాల్సిన పాత బకాయిల మొత్తాన్ని క్లియర్ చేసిన తర్వాతనే కొత్త PRC ప్రక్రియను ప్రారంభిద్దాం, లేకపోతే పాత బకాయిల చెల్లింపు, కొత్త PRC సిఫార్సుల అమలు రెండు ఒకేసారి ప్రభుత్వానికి తీవ్ర ఆర్థిక భారాన్ని మోపుతాయని సీఎం చంద్రబాబు నాతో చాలా స్పష్టంగా ఆచరణాత్మకంగా చెప్పారని అశోక్ బాబు అయితే వివరించారండి. అయితే ఈ అంశంపై వారం 10 రోజుల్లో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించి ఒక స్పష్టమైన కార్యాచరణ ప్రణాళికతో నిర్ణయం తీసుకుంటామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారని ఆయన పేర్కొన్నారు. అనంతరం దశల వారీగా పాత బకాయిల చెల్లింపు ప్రక్రియను ప్రారంభించి వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని సీఎం హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఈ బకాయిలన్నీ కూడా తీర్చిన వెంటనే PRC ప్రక్రియను కూడా వేగవంతం చేసి ఉద్యోగులకు న్యాయం చేస్తామని అయితే సీఎం భరోసా ఇచ్చారని అయితే తెలిపారు. అయితే గతంలో కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఉద్యోగులకు సంబంధించిన అనేక బకాయిలని సకాలంలో చెల్లించి వారి సంక్షేమానికి పెద్దపీట వేశారని చెప్పి అశోక్ బాబు గుర్తు చేశారు. ఆనాడు దాదాపు 1000 కోట్లు, ఇటీవలే మరో 7 నుంచి 8 వేల కోట్ల వరకు ఉద్యోగులకు వివిధ రూపాల్లో చెల్లింపులు జరిగాయి. ఉద్యోగుల బకాయిలను జీరో బ్యాలెన్స్ చేయటం, వారి ఆర్థిక ఇబ్బందులను తొలగించటం ఆయనకే సాధ్యమైందని, ఇప్పుడు కూడా అదే చిత్తశుద్ధితో ముఖ్యమంత్రి ముందుకు వెళ్తున్నారని ఆయన ఇచ్చిన హామీతో ఉద్యోగుల నూతన ఉత్సాహం, విశ్వాసం నెలకొన్నాయని అశోక్ బాబు అయితే అభిప్రాయపడ్డారండి. మొత్తానికి ముఖ్యమంత్రి నిర్ణయం పట్ల ఉద్యోగ సంఘాలు హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుంటూనే ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే దిశగా సీఎం చంద్రబాబు తీసుకుంటున్న చర్యలు ప్రశంసనీయమని పలువురు నేతలు కూడా పేర్కొంటున్నారు. ఈ నిర్ణయం పట్ల ప్రభుత్వానికి ఆర్థిక క్రమశిక్షణ సాధ్యమవుతుందని, అదే సమయంలో ఉద్యోగులకి వారి హక్కులు దక్కుతాయని ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేశారండి. పాత బకాయిలు చెల్లింపు తర్వాతనే ఈ యొక్క పిఆర్సీ ప్రక్రియ చేపట్టాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నిర్ణయం ప్రభుత్వానికి మరియు ఉద్యోగుల సంక్షేమం పట్ల ఉన్న నిబద్ధతను తెలియజేస్తుందని అయితే ఆయన అయితే చెప్పడం జరిగిందండి. అయితే మొత్తానికి ఈ హామీలు సత్వరమే కార్యరూపం దాల్చి ఉద్యోగులందరికీ కూడా మేలు జరుగుతుందని ఆశిద్దాం. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన కూడా వెలువడుతుందని ఉద్యోగ వర్గాలు ఎదురు చూస్తున్నాయండి. ఆయన చెప్పిన విధంగానే 10 రోజుల్లో దీనికి సంబంధించిన చర్చలు అయితే జరగనున్నాయి. ఏది ఏమైనా ఉద్యోగులకి డిఏ అయితేనేం, పిఆర్సీ, అదేవిధంగా ఏపీజీఎల్ఐ, ఎస్ఎల్సి బకాయిలన్నీ కూడా పూర్తి స్థాయిలో క్లియర్ అవుతాయంటే ఉద్యోగుల కంటే సంతోషించేవారు మరొకరు ఉండరనే చెప్పాలి. ఇక పెన్షనర్ల విషయానికి వస్తే చాలామంది పెన్షనర్లు ఈ యొక్క బకాయిలు కళ్ళ చూడకుండానే మరణించిన వారు ఎందరో ఉన్నారండి. మొత్తానికి సీఎం చంద్రబాబు గారు తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ఉద్యోగులకి భారీగా బకాయిలు అయితే జమ అవుతాయనే చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో అంటే మొత్తం 2018 నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి మొత్తం బకాయిలన్నింటినీ కూడా క్లియర్ అయితే చేయబోతున్నట్లు సమాచారం. ఈ బకాయిలన్నీ కూడా జీరో అయిన తర్వాతనే సీఎం నూతన పిఆర్సీకి సంబంధించిన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఏది ఏమైనా ఉద్యోగులకి ఎన్ని రోజులుగా వేచి చూస్తున్నటువంటి పెండింగ్ బకాయిలు క్లియర్ అవుతాయంటే వారికంటే సంతోషం మరొకరికి ఉండదనే చెప్పాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయం మీ తోటి ఉద్యోగ పెన్షనర్లకి షేర్ చేయండి. Thank you for watching.